అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇంకా వృశ్చిక రాశి వారి ఫలితాలు కనుక మనం పరిశీలించినట్లయితే, సరే ఒక రకంగా చెప్పాలి అని అంటే శని పంచమంలోకి మారాడు. పంచమంలోకి మారినప్పటి నుంచి కూడా అనేక క్వశ్చన్ మార్క్స్ అన్నమాట. అసలు మంచిగా ఉంటాడా ఉండడా, ఏం చేస్తాడు, ఇలాంటి అనేకమైన ఆలోచనలు. కాబట్టి ఈ మాసం అంతా కూడా కొంతవరకు మీరు షేర్ల మీద, ఇన్వెస్ట్మెంట్స్ మీద, పిల్లల పైన, వాళ్ళ కోసం వాళ్ళకి ఏ రకంగా ఎటువంటి ప్రణాళికలు చేస్తే, ఎటువంటి మంచి మంచి పనులు చేస్తే వారికి బాగుంటుంది అనే ఆలోచన మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఈ మాసం అంతా కూడా దేని మీద ఉంటుంది? ఒకటి మీ యొక్క ఆర్థికపరమైన విషయాలు, రెండు మీ కుటుంబము, మూడు ప్రయాణాలు, నాలుగు సంతానము గురించి ప్రయత్నము, ఐదు ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్న వారికి కొంతవరకు అనుకూలత, ఆరు ఉద్యోగంలో అద్భుతంగా ఉన్నాయి మార్పులు, ఉద్యోగంలో చాలా మంచి మార్పులు ఉన్నాయి, చాలా బాగుండబోతోంది ఉద్యోగంలో మార్పులు, ఇలాంటివన్నీ ఉన్నాయండి. సో ఏప్రిల్ మాసం మిమ్మల్ని చాలా బిజీగా ఉంచబోతోంది అనమాట. అండ్ చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతోంది. సో ఇందాక నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మీకు ఈ 4 వీక్స్లో మీకు కనపడుతూ ఉంటాయి. సో పాయింట్ నెంబర్ 1 నుంచే మొదలు పెడదాం. ఉద్యోగస్తులకి అద్భుతమైన అవకాశాలతో పాటు ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులతో పాటు వీరికి పదవి, పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు, ఆర్థికంగా అంటే ఇంక్రిమెంట్స్ రావడం, మంచి గ్రోత్ రావడం అనేది కనపడుతోంది. ఇందులో మీరు అదే కంపెనీలో ఉంటూ మేము ప్లేస్ మారుతాము అని అంటే మారచ్చు, అలాంటి అవకాశాలు కూడా వస్తాయి. లేదు ఉన్న చోటే మేము ఉంటూ ఇల్లు ఏమైనా మారుతాము అని అంటే హ్యాపీగా ఇల్లు మారచ్చు, ఇందులో అసలు నిస్సందేహంగా మారచ్చు. అలాగే మేము వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాం, వేరే స్టేటో వేరే కంట్రీయో వెళ్ళిపోతాం, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇన్ని ఆప్షన్స్ మీ దగ్గరే ఉంటాయి, మీ చేతిలోనే ఉంటాయి. ఇంకా రెండో విషయం వ్యాపారస్తులు. వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉందండి, ఎటువంటి డౌటు అక్కర్లేదు. చేస్తున్న వ్యాపారం అది కూడా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు కనుకైతే, లేకపోతే కొంతవరకు కొన్ని రకాల వ్యాపారాలు ఉంటాయి, ఆయిల్స్ అని, లేకపోతే లిక్విడ్స్కి సంబంధించిన వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ అద్భుతంగా ఉండబోతోంది. సో ఒక మంచి చేంజ్ అనేది వీళ్ళకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది, బాగుందని చెప్పుకుంటున్నాం. రైతులకి కూడా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. రైతుకి పిలిచి మరీ డబ్బులు ఇచ్చేవాళ్ళు దొరుకుతూ ఉంటారు. అలాగే గవర్నమెంట్ సహాయ సహకారాలు, ఫ్రెండ్స్ నుంచి సహాయ సహకారాలు, దీంతోపాటు వీరికి చాలా మంచి అనుకూలమైన స్థితిగతులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఆర్థికంగా పెద్ద ఇబ్బంది అనేది వీళ్ళ విషయంలో మాత్రం మనకి కనిపించదు. కొంతవరకు పొదుపు కూడా పాటిస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు, అద్భుతంగా ఉండబోతున్నారు. ఇంకా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. వీరు వీరి సంతానంతో గడపటం, వీరి సంతానంతో ప్రయాణాలు లాంటివి చేయటం, తీర్థయాత్రలకు వెళ్ళటం, వీరి ఆరోగ్యం గురించి, వీరి యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి జాగ్రత్తలు తీసుకోవటం, దీంతో పాటు వీరు ఏ పనులైతే పూర్తి చేయాలని అనుకున్నారో, ఏ పనులైతే పెండింగ్ పెట్టారో ఆ పనులన్నీ కూడా వీరు పూర్తి చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఇక్కడ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల గురించి మాట్లాడదాం. భార్యాభర్తల పరంగా చూసుకున్నాము అని అంటే చాలా వరకు బాగుందండి. ఒకరి వలన ఒకరికి అంటే ఒకరి వలన ఒకరికి మంచి సహాయ సహకారాలు అందటం, ఇద్దరు ఒక మాట మీద నిలబడి ముందుకు వెళ్ళటం, చిన్న చిన్న గొడవలు అనేవి సర్వసాధారణం, మీరు వీటిని పట్టించుకోవద్దు. దైవ కార్యక్రమాలు కలిసి చెయ్యటం, పుణ్యక్షేత్రాలకి కలిసి వెళ్ళటం, పెద్దలతోటి సమయం గడపటం, సంతానంతో సమయం గడపటం, మంచిగా ప్రణాళికాబద్ధంగా వాళ్ళ జీవన శైలిని మార్చుకోవటం, భార్యాభర్తల మధ్యన మంచి అనురాగం, ప్రేమ ఉండటం. అలాగే ప్రేమికులకి కూడా చిన్న చిన్న అవాంతరాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే అవుట్ ఆఫ్ కాస్ట్ పెళ్లి చేసుకుందాము అని ప్రయత్నం చేస్తున్నారో వారు మాత్రం ఎక్కువ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలాగే కొంతవరకు పెళ్లి ప్రయత్నాలు చేస్తారు, చేసుకోవాలనే ప్రయత్నం కూడా కొనసాగుతూ ఉంటుంది.
ఇంకా పెట్టుబడుల విషయంలో ఇందాకే చెప్పినట్టుగా కొంత మీరు జాగ్రత్తగానే పెట్టుబడులు పెడతారు. మార్కెట్కి అనుగుణంగానే మీరు ట్రేడింగ్ కానీ, షేర్లలో ఇన్వెస్ట్మెంట్స్ కానీ చేస్తారు, మ్యూచువల్ ఫండ్స్ కానీ. కాబట్టి ఆర్థికంగా పెద్ద నష్టపోకుండా ఉండే ప్రయత్నమే మీ దానిలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఇక విద్యార్థులకి చదువులో కొంతవరకు చిన్న చిన్న ఆటంకాలు లాంటివి కలిగినా ఒక మాట చెప్పాలి అని అంటే చివరికి సక్సెస్ అనేది మాత్రం తెచ్చుకునేందుకే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఈ సక్సెస్ వీళ్ళకి హ్యాపీనెస్ని ఇస్తుందని నేను చెప్పను. బేసిక్గా కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. మీరు అనుకున్నట్టుగా, మీరు కోరుకున్నట్టుగా మీ కాలేజీలో ఏ కాలేజ్ అయితే అడ్మిషన్ అడుగుతారో అందులో రాకపోవచ్చు, వేరే కాలేజీకి వెళ్ళాల్సిన పరిస్థితులు రావచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పనిసరిగా బాగుంటుందనే చెప్పుకున్నాం. విద్యార్థులు ఎవరైతే పార్ట్ టైం జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వారికి కూడా బాగుంటుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇంకా ఆరోగ్యం గురించి, అలాగే కోర్టు కేసులు వీటి గురించి చూద్దాం. ఇవన్నీ కూడా కొంతవరకు మీకు అనుకూలంగానే ఉన్నాయండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కోర్టు విషయాలన్నీ కూడా సానుకూలంగా నెమ్మదిగా పూర్తవుతాయనే చెప్పుకుంటున్నాం. అలాగే బంధుమిత్రుల్ని కలుస్తారు, తీర్థయాత్రలు, ప్రయాణాలు ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. చాలా వరకు ఏప్రిల్ మాసం అంతా కూడా అన్ని రంగాలలో, అన్ని విషయాలలో చాలా ప్రాఫిటబుల్గా చాలా బాగుందనే చెప్పుకుంటున్నాం. చాలా మీరు కోరుకున్న విధంగా ఉండబోతోంది. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వీళ్ళు మాత్రం తప్పనిసరిగా నవగ్రహ పీడాహార స్తోత్రం చదువుతూ ఉండటం, దీంతో పాటు నవగ్రహాలకి సంబంధించి మీరు అభిషేకం చేయించుకోవటం, అలాగే కొంతవరకు అట్లీస్ట్ శనివారాల రోజునైనా శివాలయంలోని నవగ్రహాల చుట్టూరా 9 ప్రదక్షిణాలు చేయటం. నవగ్రహ పీడాహార స్తోత్రం రోజు చదవాలి. అలాగే ఈ అభిషేకము ఏదైతే ఇప్పుడు నేను చెప్తున్నానో, నవగ్రహాలకి సంబంధించిన అభిషేకం నేను ఏదైతే చెప్తున్నానో ఇది మాత్రం నెలలో ఒక రోజు చేయించుకోండి. మాస శివరాత్రి రోజు చేయించుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి మీకు. దీంతో పాటు ప్రతి శనివారము శివాలయానికి వెళ్ళాలి. ముందరగా ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ముందర స్వామివారిని దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత మీరు ఇంటికి రావాలి. ఈ విషయాన్ని గమనించండి. ఇలా చేయటం వలన మీ మనసులో మీరు ఏ విధంగా మీ లైఫ్ స్టైల్ ఉండాలని కోరుకుంటున్నారో, ఏ రకంగా ఉంటే మీకు బాగుంటుంది అని మీరు యోచిస్తున్నారో అది మీకు మంచి ఫలితాలని ఇస్తూ ఉంటుంది.